హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి నేను ఒక డెకరేషన్ క్రాఫ్ట్ చేస్తున్నాను. ప్రీవియస్గా ముందు నేను ఉలెన్ థ్రెడ్స్తో ఒక స్లింగ్ హ్యాండ్ బ్యాగ్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేశానండి, ఎవరైనా చూడకుంటే ఖచ్చితంగా చూడండి. సో ఇక ఇలా ఒక మనం బ్యాంగిల్ తీసుకొని పెన్తో దాన్ని రౌండ్ని మార్క్ చేసేసుకోవాలి. ఇది కొంచెం కొంచెం పైన ఫ్లవర్స్ లాగా వచ్చింది బ్యాంగిల్. నా దగ్గర ప్లెయిన్ బ్యాంగిల్ లేదు కాబట్టి దీంతో చేస్తున్నాను. మీ దగ్గర ప్లెయిన్ బ్యాంగిల్ ఉంటే ప్లెయిన్ బ్యాంగిల్తో అయితే ఇంకా మంచిగా వస్తుంది రౌండ్ అనేది. సో ఇలా త్రీ రౌండ్స్ తీసుకున్నాను. ఇంకో చిన్న కార్డ్బోర్డ్ పీస్లో ఇంకోటి కూడా తీసుకున్నాను. మొత్తం ఫోర్ కట్ చేసుకుంటున్నాను. నేను రాంబస్ షేప్లో డిజైన్ లాగా చేసుకున్నాను కాబట్టి ఫోర్ కార్నర్స్కి ఫోర్ తీసుకున్నాను. మీరు కావాలంటే వేరే ట్రయాంగిల్ అలా సర్కిల్ అలా ఏదైనా చేసుకోవచ్చు. సో దీన్ని వచ్చి మనము కార్డ్బోర్డ్ మీద అయితే కార్డ్బోర్డ్ కొంచెం స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది కదా, సో దీని మీద అయితే బాగా వస్తుంది. మీరు లేదనుకుంటే నార్మల్ వైట్ పేపర్ని అంటి చేసేసుకొని త్రీ ఫోర్ పేపర్స్ని కొంచెం స్ట్రాంగ్గా మందంగా వచ్చిన తర్వాత దాని మీద కూడా చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు కార్డ్బోర్డ్స్ అనేది అందరి ఇంట్లోనూ ఉంటాయి కదా, అమెజాన్ వాటి పార్సల్స్ అవంతా వస్తుంటాయి. సో దాంతో అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇవి పిస్తా గింజ గింజలు పొట్లు ఉంటాయి కదా, సో మేము పిస్తా తినేసాము. ఇవి అంతా అట్లానే పెట్టుకున్నాను నేను ఏమైనా క్రాఫ్ట్ చేద్దామని. సో దాంతో చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తుంది వచ్చి గ్లూ గన్ అండి. మీ దగ్గర గ్లూ గన్ లేకపోతే నార్మల్ మనము యూజ్ చేస్తాం కదా గమ్ము వైట్ది, దాంతో అంటించవచ్చు. ఇదైతే కొంచెము ఈజీగా అంటుకుంటుంది, అదైతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. దీనికి వచ్చి మనము కనెక్ట్ చేయాలి కరెంట్కి. సో కరెంట్కి కనెక్ట్ చేసి కొంతసేపు హీట్ అవ్వనిస్తే అదే కరుగుతూ వస్తుందండి. ఇది మా ఇంట్లో ఆల్రెడీ ఉండింది, అదే యూజ్ చేస్తున్నాను. ఇలా మనం ఒక్కొక్క డాట్ పెట్టుకునేసి దాన్ని పెట్టేసుకోవాలి. ఇది ఎలా అంటే మనము ఒక్క ఒక ట్వంటీ థర్టీ సెకండ్స్ డిలే చేసినామంటే గమ్ వేసేసి అది ఇమీడియట్గా ఆరిపోతుంది, అంటుకోవట్లేదు. సో మనం ఎంత ఇమీడియట్గా పెట్టేసి దాని మీద మనం పిస్తా పొట్టు పెట్టేస్తే అంత ఈజీగా అతుక్కుంటుందండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. అతుక్కున్న తర్వాత అయితే కొంచెము అతుక్కోవడంలోనే మనం ఫాస్ట్ ఫాస్ట్గా అంటించాలి, లేకపోతే ఊడిపోతున్నాయి. మనం మామూలుగా వైట్వి ఏదైనా శారీస్కి అలా అంటించుకునే గమ్ కూడా పెట్టుకోవచ్చు. అదైతే ఇంకొంచెం ఎక్కువ యూస్ చేసుకొని ఎక్కువసేపు ఆరాల్సి ఉంటుంది. ఇది మనం పెట్టంగానే వన్ మినిట్లోనే అంతా ఆరిపోతుందండి. మనం ఎక్కడైనా మధ్యలో పోతుంది అనుకుంటే మళ్ళీ దాన్ని మళ్ళీ స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నేను ఫోర్ సర్కిల్స్ తీసుకున్నాను కదా, ఫోర్ సర్కిల్కి ఇలా రౌండ్గా అంటించేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఫస్ట్ దీన్ని ఇట్లా ప్లెయిన్గానే పెట్టేద్దాం అనుకున్నాను. తర్వాత ప్లెయిన్గా ఉంటే మరి అంత ఏం బాగుండదు అనేసి మళ్ళీ కలర్స్ వేసాను. నాకు కలర్స్ వేయాలన్న ఐడియా వచ్చింటే నేను ఫస్ట్లోనే ఈ ఈ పొట్లు అనేసి కలర్ కలర్లో నానబెట్టేసి ఉంటే అదే కలర్ అయిపోయిండు. మళ్ళీ నాకు కలర్ వేయడానికి కొంచెం డిఫికల్ట్ అయింది. మీరు ఎవరైనా కలర్స్ కూడా పెట్ వేసుకోవాలి అనుకుంటే ముందుగానే ఒక కలర్ ఏదైనా తీసుకొని వాటర్లో అంత దాన్ని కొంచెం ఒక సిక్స్ సెవెన్ డ్రాప్స్ వేసుకొని కలిపేసుకొని ఈ పొట్లన్నీ దాంట్లో నానబెడితే అదే కలర్ వచ్చేస్తుందండి. సో అది కొంచెం ఈజీ ప్రాసెస్. మనం పెట్టిన తర్వాత కలర్ వేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్నా కదా, సో అది ఆరిపోయింది నేను పెట్టేసరికి, అందుకని ఊడిపోయింది. సో దాన్ని తీసేసి మళ్ళీ పెడుతున్నాను. సో ఇలా గ్లూ గన్ యూస్ చేస్తే చాలా బాగా స్టిఫ్గా అతుక్కుంటాయి. సో ఫస్ట్ లేయర్ పెట్టేశాను కదా, సో ఇంకా మిగతా గ్యాప్లో కూడా టూ లేయర్స్ అట్లా మీరు కార్డ్బోర్డ్ తీసుకునే సైజుని బట్టి మీకు టూ లేయర్స్ అయితే టూ లేయర్స్ పెట్టుకోవచ్చు, లేదా త్రీ లేయర్స్ ఫోర్ లేయర్స్ అలా పెట్టుకోవచ్చు. మధ్యలో వచ్చి రెండు రెండు తుప్పుల్ని తీసుకునేసి దాన్ని ఇలా పైకి నిలువుగా పెట్టుకున్నాను. సో కొంచెం ఫ్లవర్ షేప్లో వస్తుందని లోటస్ షేప్లో. సో సో చాలా బాగుందండి చూడడానికి. ఇలానే అన్ని ఫోర్ పార్ట్ ఫోర్ దాంట్లకి అతికిచ్చేసాను. మీరు ఎప్పుడైనా ఇలా పిస్తా దాంట్లతో ఏమైనా చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనము ఎప్పుడైనా పిస్తా తెచ్చుకున్నప్పుడు కూడా పాడేయకుండా ఇవి పెట్టుకుంటే ఇంకా మంచి మంచి క్రాఫ్ట్స్ చేసుకోవచ్చు. ఇది ఒక క్రాఫ్ట్. ఇంకా నా దగ్గర ఇంకా పిస్తావి పొట్లు ఉన్నాయి, దాంతో ఇంకా వేరే క్రాఫ్ట్స్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఇదైతే మనకు సింపుల్గా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు. అన్ని ఆల్మోస్ట్ అలా అన్నీ మన ఇంట్లో దొరికేటివే, మళ్ళీ కొత్తగా కొనుక్కో రాకుండా. సో అది పెయింటింగ్ కూడా నేను ఎలా వేశాను అనేది కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. సో ఇలా మొత్తం ఫ్లవర్ అంతా వచ్చేలాగా గ్యాప్స్ కనపడకుండా పెట్టేసుకోవాలి. గ్యాప్స్ ఉంటే మరీ మనకు అంత నీట్గా అనిపించదు. ఎక్కడ గ్యాప్ దొరికినా అక్కడ రౌండ్గా అంతా పెట్టేసుకుంటే చూడ్డానికి మనకు పెద్ద ఫ్లవర్ లాగా అనిపిస్తుంది. సో ఇదండి, ఇది చూడ్డానికి చాలా బాగుంది కదా. సో ఇలా అన్ని వాటికి అతికించుకునేస్తున్నాను. సో మీరు త్రీ మనకి అంత పెద్ద వద్దు డెకరేషన్ లాగా అంటే మనము టూ టు త్రీ మాత్రమే పెట్టుకోవచ్చు. నేను ఒక ఫోర్ పెట్టుకున్నాను. ఫైవ్ సిక్స్ అయినా కానీ అలా అయినా కానీ చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇది మీకు గ్లూ గన్ కావాలంటే ఎక్కడైనా దొరుకుతుందండి. మీరు ఫ్యాన్సీ స్టోర్స్లో కానీ అమెజాన్లో అట్లా ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఇది గ్లూ గన్తో పాటు మనకు వెనకాల ఒకటి స్ట్రైట్గా ఒక స్ట్రిప్ లాంటిది ఇస్తారు. సో దాన్ని మనం వెనక్కి కట్ ఇన్సర్ట్ చేసుకునేసి దాన్ని పెట్టేసుకునేసి గన్లోకి మనము హీట్ చేసుకుంటూ వస్తే ఇలా కొంచెం కొంచెం వస్తూ ఉంటుంది. సో దానికి స్టాండ్ కూడా ఇచ్చారు. మనము హీట్ చేసిన వెంటనే అది కొంచెం మన ముందరిది నిబ్బు ఉంటుంది కదా, దాన్ని పట్టుకోకూడదు. అది పట్టుకుంటే చాలా వేడిగా కాలుతూ ఉంటుంది. మనకి ఇంకా అవసరం లేదన్నప్పుడు ఆఫ్ చేసేసి పెట్టుకుంటే అది చల్లారిపోతుంది. ఇప్పుడు అక్కడ వైట్ది కనిపిస్తుంది కదా, సో అది మనకి చాలా హీట్గా ఉంటుంది. మనం పిల్లలు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు అది దగ్గర పెట్టకూడదు, ముట్టుకుంటే చాలా వేడిగా ఉంటుంది. దానికి కింద స్టాండ్ ఇచ్చారు కదా, మనకి మనం యూస్ చేసుకోవడం ఇక్కడ డాట్స్ పెట్టుకోవడం అయిపోగానే అక్కడ దానికి స్టాండ్కి పెట్టేసేయాలి. ఆ స్టాండ్ కానీ మనము మామూలు నార్మల్గా ఫోల్డ్ చేసేసి పెట్టినామంటే అది ముందర ఉంటుంది కదా లిడ్ లాంటిది, అది కింద టచ్ అయ్యి గమ్ అంతా ఫ్లో అవుతా అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే మనం పవర్ ఇంకా ఆన్లోనే పెట్టుంటాం కదా. సో ఆ గన్నుకి కూడా ఒక ఆన్ ఆఫ్ స్విచ్ ఉంటుంది. సో అక్కడ కూడా మనం ఆఫ్ చేసుకోవచ్చు, మొత్తం పవర్ ఆఫ్ కూడా చేసుకోకుండా. సో ఇది ఇది కొంచెము బాగానే ఉంది, కానీ కాకపోతే ఎవరైనా పిల్లలు అలా ఉన్న వాళ్ళైతే వాళ్ళు పిల్లలు టచ్ చేస్తారు అనుకుంటే మనం నార్మల్ గన్ యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మధ్యలో కూడా నేను పిస్తా పప్పులు డైరెక్ట్గా ఎలా నిలబెడతానో మీరు కూడా చూడొచ్చు. సో ఇలా రెండు ఒకటే సైజు తీసుకొని పెడితే బాగా నీట్గా ఉంటుంది. నేను అన్నీ మిక్స్ చేసేసాను తినేటప్పుడు. సో నాకు పర్ఫెక్ట్ మ్యాచింగ్వి దొరకడానికి కొంచెం టైం పట్టింది. ప్లస్ అది ఇలా ఓపెన్గా కూడా అనిపిస్తుంది. మీకు ఓపెన్గా ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఏదైనా వేరే దాన్ని కూడా మ్యా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా అలా పెట్టేసుకోవచ్చు. సో ఇలా మొత్తం ఫ్లవర్స్ లాగా కొంచెం ఇలా లాస్ట్ది కూడా కొంచెం ఇంకా కొద్దిగా పైకి పెడితే అది కూడా ఇంకా చాలా బాగుంటుంది చూడడానికి. ఇదంతా నేను లోటస్ ఫ్లవర్ థీమ్ లాగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం అంటించేటప్పుడు ఆ గమ్ముకి చాలా తీగలు తీగలు లాగా వచ్చేస్తుంది. సో అది మీకు రాకూడదు, అది పట్టుకొని మనకి అది పొట్టు మొత్తం లేసిపోతుంది అనుకుంటే మీరు సిజర్ తీసుకొని దాన్ని కట్ చేసుకుంటూ రావాలి. నాకైతే నేను చేత్తోనే తీసుకుంటూ వచ్చేసాను. మనకేం ఆ తీగలు అంత ప్రాబ్లం రాదు. లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత ఆ సన్న తీగ ఏదైతే పొట్టు మీద ఉంటుందో మనకు అది జస్ట్ చేత్తో తీసేసుకున్నా సరిపోతుంది. ఆ పొట్టు ఏం ఊడిపోదు. మనకి ఏదో ఏదో ఒకటి మాత్రం, ఒకటో రెండు, నేను ఇన్ని ఇన్ని చేశాను కదా, ఒకటో రెండో మాత్రమే అంత ఆరిపోయినాక ఒకటో రెండో మాత్రమే ఊడాయి. సో అవి మళ్ళీ అంటించుకునేస్తే సరిపోతుంది. మళ్ళీ మనకు నార్మల్ గన్ నార్మల్ గమ్ అయితే కొంచెము ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి ఊడిపోవడానికి. మనం అంటించినప్పుడు కానీ వేరే కార్డ్బోర్డ్ మీద లేదా వాల్కి హ్యాంగ్ చేసినప్పుడు కానీ అది ఊడిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి గన్ అయితే కొంచెం మనకి బాగా బాగా స్టిక్ అవుతుంది. సో మీకు ఎవరికైనా ఇలాంటి క్రాఫ్ట్స్ వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నా దగ్గర ఇంకా చాలా పి పిస్తా పప్పు ఇవి ఉన్నాయి. దాంతో వేరే ఏమైనా క్రాఫ్ట్స్ చేయ చేయాలనుకుంటే కూడా మీరు కామెంట్ చేయండి, నేను అవి కూడా ట్రై చేస్తాను. సో ఇది అంతా పెట్టేశానండి. ఒకటైతే చాలా థిక్గా పెట్టేశాను, అదైతే చూడ్డానికి చాలా బాగుంది. ఫస్ట్లో చేసింది నేను కొంచెం కొద్దిగా గ్యాప్ ఇచ్చాను ఫస్ట్ చేసింది. సో దానికంటే సెకండ్ థర్డ్ ఫోర్త్ చేసింది కొంచెం ఎక్కువ థిక్గా పెట్టడంలో పెద్ద లోటస్ ఫ్లవర్ ఉంటుంది కదా, సో అలా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. సో మీరు లోటా ఫ్ల లోటస్ ఫ్లవరే కాకుండా సన్ఫ్లవర్ లాగా కార్డ్బోర్డ్ కట్ చేసేసి సైడ్కైనా పెట్టుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. సో ఇదండి, ఇలా ఫోర్ ఫోర్ దాంట్లోకి అటి అంటించేసాను. సో ఇది ఫోర్ ఇలా ఉంది, చూడడానికి అయితే బాగున్నాయి కదా, లోటస్ ఫ్లవర్ లాగే అచ్చము. సో దీని తర్వాత నేను ఇలాగే పెట్టడానికి కొంచెము డల్గా కనిపిస్తుంది అని చెప్పి ఇక్కడ నెయిల్ పాలిష్ ఉంది, నాది వాడంది. సో దాన్ని మనకి ఫేస్ బ్రష్లు ఉంటాయి కదా, సో ఆ వాడని బ్రష్ ఎత్తుకొని కొంచెం కొంచెం లైట్ లైట్గా వేసాను. కాకపోతే నాకు రెండు రెండు వాటిలకే వచ్చింది, మిగతాదంతా అది నెయిల్ పాలిష్ అయిపోయింది. సో లైట్ కాకపోతే ఈ కలర్ కూడా లైట్గా ఉంది. తర్వాత నేను మళ్ళీ షాప్కి వెళ్ళినప్పుడు పెయింటింగ్ తీసుకున్నాను. పెయింట్స్ ఉంటాయి కదా, పెయి పెయింట్స్ ప్లస్ బ్రష్ తీసుకున్నాను. అది జస్ట్ టెన్ రూపీస్కి వస్తుంది. చిన్నపిల్లలు పెయింట్ చేస్తారు కదా బాటిల్స్, అది బ్రష్ వచ్చి ట్వంటీ రూపీస్ పడింది అంతే. సో ఇలా అంతా ఇది నెయిల్ పాలిష్ది చాలా లైట్గా కనిపిస్తుంది కదా, సో చూపిస్తున్నాను మీకు డిఫరెన్స్. ఇదేమో పెయింట్స్ వేస్తున్నాను దాని మీదే మళ్ళీ. సో పే నెయిల్ పాలిష్ దాని మీద మళ్ళీ పెయింట్ వేస్తే చూడడానికి చాలా బాగుంది. ఇలా రాంబస్ షేప్లో ఒకటి ఇంకో కార్డ్బోర్డ్ తీసుకునేసి సో ఫోర్ సైడ్కి ఫోర్ అంటించేద్దాం అనుకున్నాను. మళ్ళీ కార్డ్బోర్డ్ మళ్ళీ ప్లెయిన్ అయిపోతుందేమో అనేసి కార్డ్బోర్డ్కి ఇలా బ్లూ పెయింటింగ్ ఉంటుంది కదా దాన్ని మొత్తం పూసేసాను. సో తర్వాత కొంచెం కలర్ఫుల్గా అనిపించింది నాకు కూడా అంటించినప్పటికీ.
సో బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ పూస్తే థిక్ కలర్స్ కదా, చాలా బాగుంటాయి చూడడానికి. తర్వాత ఇది నార్మల్ గన్ గ్లూ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకునేసి ఫోర్ సైడు ఇలా పెద్ద పెద్దగా కొంచెం డాట్స్ లాగా ఎక్కువ పెట్టుకునేసి వాటిని అంటించుకునేయడం అంతే. సో ఇలా పెట్టేసుకున్నాను. మనం ఈ ఫ్లవర్స్ అంటించినాం కదా, ఆ కార్డ్బోర్డు కూడా కొంచెం గమ్ము పూస్తే ఇంకా బాగా స్ట్రాంగ్గా అంటుకుంటాయి, లేకపోతే ఊడిపోవడం అలా జరుగుతాయి. సో ఇలా పూసేసుకొనేసి దాన్ని కూడా అన్ని సైడ్స్కి అంటించేసానండి. చూడ్డానికి అయితే చాలా బాగుండింది. కొంచెము ఇక్కడ గ్యాప్స్ ఉన్నాయి కదా, సో కొంచెం ఎంటీగా అనిపించి నేను జస్ట్ అన్ని ఫ్లవర్స్ని అటాచ్ అటాచ్ చేసేలాగా జస్ట్ ఒక ఎల్లో కలర్ పెయింట్తో లైన్స్ గీసేసాను. సో దీనికి అసలు మనకి ఏం పెద్ద కాస్ట్ కూడా అనిపించదు, కానీ ఒక డెకరేషన్ ఐటమ్ వచ్చినట్టు ఉంటుంది. జస్ట్ ఒక twenty to thirty rupees spend చేస్తే చాలు. మనం దీనికోసమనే ఏం పిస్తా అంతా కొనం కదా, ఆల్రెడీ తిన్న వాటిని ఊరికే వేస్ట్ చేయకుండా ఏదో ఒక క్రాఫ్ట్ రూపంలో అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లస్ లీవ్స్ వేయడానికి ట్రై చేశాను, అదంత బాగా రాలేదు. సో ఊరికే ఒక గ్రీన్ కలర్తో ఒక రెండు లీవ్స్ వేసాను. ఇది వచ్చి నా పాత డ్రెస్కి టై చేసుకోవడానికి థ్రెడ్ ఇస్తారు కదా, సో దాన్ని అది చాలా లెంత్ ఉందనేసి ఇలా ముళ్ళు వేసేసాను. ఒక ఫోర్ ఫైవ్ ముళ్ళు వేస్తే అది బాగా లెంత్ తక్కువ వచ్చింది. ప్లస్ ఇక్కడ ఇలా వెనకాల అంతా అంటించేసి అక్కడక్కడ మధ్య మధ్యలో పేపర్స్ కూడా పెట్టేశాను, మళ్ళీ ఊడిపోకుండా. సో అలా రెండింటిని కలుపుతూ పైన కొద్దిగా గ్యాప్ తీసుకున్నాను, ఎందుకంటే హ్యాంగింగ్ చేద్దామనేసి. సో ఇలా హ్యాంగర్ది పెట్టేసి దానికి హ్యాంగ్ చేశాను. చూడడానికి కూడా బాగా అనిపించింది. మీకు ఇలా ఇది ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.